హలో ఫ్రెండ్స్, మా బొమ్మన్న అంటే మా అన్న ఉన్నాడు. మా బొమ్మన్న చేనులోన శనక్కాయ పీకుతున్నారు కూలోళ్ళు మొత్తం వచ్చి. ఇక్కడే మా వాళ్ళే, మరి మా తమ్ముళ్ళు, మరి మా ఈ కోడళ్ళు, మరి మా అత్తమ్మ వాళ్ళు, మా అత్తమ్మ, మరి మా చెల్లి వాళ్ళంతా కిత్తుతున్నారు. చూడండి ఎంత కష్టపడి చేస్తున్నారు పాపం పనులు. మా రైతులకి అంత మీరంతా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టాలని కోరుకుంటున్నాను. హలో ఫ్రెండ్స్, మా శాంతమ్మ మా శాంతమ్మ చెల్లెమ్మ వచ్చింది ఈరోజు. బాగా పాపం చూడు ఎండ అయింది, పొద్దున్న నుంచి కిత్తుతున్నారు, మంచి కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. వీళ్ళందరికీ లైక్ కొట్టి చూడు మడనల్లి మాదంతా మా బొమ్మన్న మా పెద్దన్న అయితేనే మా పెద్దన్న సేంగ సేంగ. మరి ఇది వానకాలం పంట కాదు, బోర్ బోర్ నీళ్ళ పంట ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా వాళ్ళకంతా అంటే మడనల్లి రైతులు. హలో ఫ్రెండ్స్, మా చేనులోకి ఈరాళ పంపపతి మరి కాటపల్లి ఆంజనేయ,
రామాంజనేయ ఎంత పని చేశావు?
మా తమ్ముళ్ళు, మరి ఇక్కడ చిన్నాళ్ళు బాగా పనిచేస్తున్నారు. ఏం అబ్బాబ్బా ఏం ఎంత ఫాస్ట్ పోతున్నారు చూడండి. అంత ఒక రెండు రెండు పొలాలకి ఇస్తారు చూడండి. పొద్దున్న పెట్టుకున్న వాళ్ళు అయిపోయి పదకొండు గంటల పక్కల మొత్తం ఎత్తేస్తారు. బాగా చేస్తారు పని పిల్లలు. ఇదో ఇదో చూడండి ఎంత బాగా చేస్తున్నారు. మన బ్యాచిలర్ అంటే గ్యాంగ్ ఏమంటారు కదా, గ్యాంగ్ లీడర్ అని, గ్యాంగ్ లీడర్ చాలా భలే పని చేస్తున్నారు. చెరుక్కాయ బాగుందండి, పీకుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ లైక్ వేసుకోండి. మన రైతులు చూడు పడే కష్టాన్ని చూసి మీరు కూడా చాలా ఆనందం పడాలని కృషి చేస్తున్నాను. ఈరాళ పంపపతి ఇక్కడ వచ్చినారండి, చూడండి ఎంత బాగా పని చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. చూడు శనక్కాయలు శనక్కాయలు బాగా కిత్తుతున్నాడు. మరి ఇంకొకసారి ఇతని ఎవరు అంజిని, మన అంజిని పుత్రుడు, కొంచెం పైకెత్తండి అంజి.
గట్టివాడు ఆంజనేయ ఎంత ప్లాన్ వేశాడు.
మరి తిరుగా బసవరాజు గారు, మరి తిరుగా దాసిరి ఏమప్ప మీ పేరు? చిక్కతి పాప దాసిరి, దాసిరి ఏమైనా నరసింహ నరసింహులు ఇతని వీటిని మా మా తమ్ముడు, మా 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 మట్టయ్య బావ లేదా, మా మట్టయ్య బావ వాళ్ళు ఎవరో జల్ది వచ్చలు తప్ప మా మట్టయ్య బావ వాళ్ళు బీగుడు ఇతని. ఏమంటే మా మాకు అందముడు కావాలి ఇతని. చూడు ఇంద్రసేనారెడ్డి నామ పెట్టినట్లు నామ పెట్టుకున్నట్టు చూడండి. ఈతని మా అల్లుడు, ఏ చూసినారు కదా మా అల్లుడు. చూడండి మా అల్లుడు ముందు ముందు ఇది కుర్ర చాలా ఫాస్ట్ ఉంది, ఇక ముందరకు పోతున్నాడు. ఇదంతా ఇదంతా గ్యాంగ్ లీడర్ ఉన్నట్ల మంచి గ్యాంగ్ గ్యాంగ్ రెండు పొద్దున్న నుంచి ఒక రెండు చూడండి ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏమంటే ఒక రెండు పల్లాలు ఉంటారు ఫ్రెండ్స్. మరి ఓకే, అందరూ లైక్ కొట్టండి వీళ్ళందరికీ.